నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సోదర సమానుడిగా భావిస్తూ, ప్రత్యేకించి దివంగత నాయకులు కావలరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి తమ్ముడుగాను, మల్లికార్జునపురం గ్రామ పంచాయతీని ఓ రకంగా హక్కును చేర్చుకున్న వ్యక్తిగాను పిలువబడుతున్నటువంటి కావలరెడ్డి మహేష్ రెడ్డి గారు ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించిన భారీ విజయాన్ని గురించి ఆయన విశ్లేషణ ఏమిటో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగుంది
సార్. సుదీర్ఘ కాలం తర్వాత సర్వేపల్లి నియోజకవర్గం పైన తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేశారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ. అది ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పినట్టు గుర్తున్నాను. ఖచ్చితంగా ఈసారి ప్రజల తీర్పు మాకు అనుకూలంగా ఉంటుంది. ఒక 20 సంవత్సరాలు అయింది మాకు గెలుపు వచ్చి, ఈ చేతులతో అయితే వదిలేసుకున్నట్టు అనిపించింది ఆ రోజు ఎందుకు వివిధ కారణాల వల్ల. మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఈ గెలుపు కోసం అన్ని త్యాగం చేసినట్టుగా ఈసారి అదొక ప్రత్యేకమైన కృషి చేసి మమ్మల్ని ఎట్నో గెలిపించినందుకు ఈ నియోజకవర్గ ప్రజలకి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను.
ఓకే సార్, మీకు ప్రత్యేకించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు అంత అభిమానం? అంటే మీ ఆఫీస్లో కావచ్చు, మీ ఫోన్లలో కావచ్చు, ఎక్కడ చూసారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మీరు కలిసినటువంటి ఫొటోస్ కనబడుతూ ఉంటాయి, కారణం ఏంటి?
దానికి ప్రత్యేకమైన కారణం ఏదో నాకు తెలిసింది ఒకటే, ఫస్ట్ నుంచి నాకు చంద్రమోహన్ అంటే నిజంగా కూడా మా అన్నతో సమానమైన ఒక ఇదిగానే చూస్తాను తప్ప ఆయన ఒక ప్రత్యేకమైన ఆయన ఒక రాజకీయ నాయకుడే మనం ఇదని ఏమి ఉండదు. మన ఇంట్లో మనం ఎట్లా ఉంటామో అట్లాగనే భావిస్తాం. ఆయన ఓడిపోయిన రోజు బాధపడతాం, ఆయన గెలిచిన రోజు విపరీతమైన ఆనందంతో ఏదైనా ముందుకు పోయి ఆయన మంచి పనులే చేస్తాడని మాకు అనిపిస్తుంటుంది తప్ప కలిసి నడవడం తప్ప మాకు చేతనైంది ఇంకొకటి ఉండదు. వేరే వ్యక్తి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఆయనతోనే ప్రయాణం, ఆయనతోనే ఇంకా ఎప్పుడు మనం చెప్పాను అనుకుంటాను మీకు కూడా ఒకసారి ఇప్పుడు ఇంటర్వ్యూ.
ఓకే, చెప్పారు సార్. ఓకే, చెప్పారు సార్.
ఎప్పుడైనా ఎప్పుడైనా ఒకటే మాట.
ఓకే, సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాల్లో తోటపల్లిగూడూరు మండలంలో అత్యధిక మెజార్టీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈసారి సాధించారు.
నాకు మాట. అవునవును అవును,
దీనిపైన ఆ మండల వాసిగా మీ సంతోషం ఎలా ఉంది?
ఏం లేదు, చాలా సంతోషం. అంటే మండలాలు ఒక రకంగా చూస్తే ఎంత పనికి మాలితనంగా ఉన్నాయంటే మన మండలంలో అంత బాగా, అంటే ఏమన్నా చేస్తే కదా. నేను ఆల్రెడీ చెప్పా, ఈ పనికిమాలిన రాజ్యం అంటే పనికిమాలిన పరిపాలన.
రామరాజ్యం అని వాళ్ళు అంటున్నారు కదా సార్.
నేను ఆ రోజు చెప్పా కదా నేను, రామరాజ్యంలో ఒక సాకలూరు వల్ల లేకపోతే ఒక రజకుడు వల్ల ఏదో జరిగిందని అంటారు.
ఆ రజకుడు సజ్జలు అనుకోవచ్చా ఏంటి?
రకరకాలు ఖచ్చితంగా అనుకోండి, ఏమి ఇబ్బంది లేదు.
<laughs>
మండలానికి ఒకడు ఉన్నాడు, గ్రామానికి ఇద్దరు ఉన్నారు. ఇంకా అలాంటప్పుడు ఇలానే ఉంటుంది.
అందువలనే ఇంతటి భారీ పరాజయాన్ని మూటగట్టుకుందంటారా?
ఖచ్చితంగా పరాజయం ఇంకా కాస్త ఎక్కువ వచ్చింది వాళ్ళకి గెలుపు అని అనిపిస్తుంది. ఆ 10 సీట్లు కూడా అర్హత లేదు, అసలు లేదు. 10 వస్తేనే బాధగా ఉంది.
సరే, ఇంతటి దారుణమైన పరాభవానికి కారణం ఏంటి వైసీపీ?
ప్రజల్ని స్వేచ్ఛ అనేది ఎలా ఉంటుందో అనేది మర్చిపోయారు. కట్టు బానిసలు మాత్రం ట్రీట్ చేశారు. నేను ఆల్రెడీ ముందు నుంచి చెప్తుండేది ఇదే, ఏ పథకం ఇచ్చినా 100కి 100 రూపాయలు అందినాయి అంటున్నారు. ఎవరు ఎంక్వైరీ చేసినారు, ఎక్కడ చేసినారు? ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి తీసుకొచ్చిన తర్వాత దానివల్ల ఎంత మైనస్ జరుగుతున్నది ఎవడైనా ఆలోచించాడా? సరే పోనీ దానివల్ల ఏదైనా ఉపయోగం ఉందా అంటే ఎవరైనా వచ్చి చూపించగలుగుతారా ఒక వాలంటీర్ వల్ల పలానా ఉపయోగం ఉందని? ఒక సచివాలయం దగ్గరికి మనిషి వెళ్ళకుండా నువ్వేదో ఏదో ఇంటికే తెచ్చి పెడతాను, ఏం తెచ్చి పెడతారు, ఇంటికి అవసరం ఏంటి తెచ్చిపెట్టారు.
సో వాలంటీర్ వ్యవస్థ వల్ల కూడా ఒక రకంగా వైసీపీకి దెబ్బ తగిలింది అనుకోవచ్చు.
100% వాలంటీర్ వల్లే.
ఓకే సార్, మీ
వాలంటీర్ వ్యవస్థే కాదు, రకరకాల కారణాలు ఉన్నాయి, ఇది ఒక ముఖ్య కారణం కూడా.
ఓకే సార్, మీ మల్లికార్జునపురం గ్రామ పంచాయతీ విషయానికి వద్దాం. మీరు అంటే ఆ పంచాయతీ ఈదులో నుంచి తప్పుకొని అదొక పంచాయతీగా ఏర్పడినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే మీ ఆధ్వర్యంలో ఆ గ్రామ పంచాయతీని గెలుస్తూ వచ్చారు, విజయం సాధిస్తూ వచ్చారు.
అవును,
అయితే మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఎంత ప్రజా పలుకుబడి ఉన్న మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఆ పంచాయతీని అప్పగించాల్సి వచ్చింది?
అదే ముఖ్యమైన, ఇది మంచి ప్రశ్న, చాలా మంది తెలుసుకోవాల్సిన ప్రశ్న. మొన్న ఉన్న పరిస్థితుల్లో నేను పోరాడి తేవాల్సిన అవసరం లేదు, ప్రజలైనా మాకు ఎప్పుడూ విజయం ఉంటుంది. కానీ ఆ తర్వాత నేను ఎవరితో పోరాడాలా? అక్కడ పంచాయతీలో 100కి 100% ఇంకా అక్కడ ఒక ఆర్థికంగా స్థిమిత పరుడు ఎవ్వరూ లేరు. సపోజ్ నేను ఇప్పుడు గెలుచుకునేదాన్ని 100% గెలుపు మాదే.
Okay sir.
మేము అందరం కలిసి మాట్లాడుకొని ఈసారి అందులో మాకు ప్రత్యేకత ఏదంటే మా గ్రామానికి ఆ అన్న దత్తత తీసుకోవటం, చంద్రమోహన్ రెడ్డి గారు అన్న దత్తత తీసుకున్న తర్వాత ఈ రోజుకి దత్తతని కాదు కానీ మేము చేసిన పనికి కూడా ఈ మధ్య మొన్న కూడా ఆ పంచాయతీ గురించి ఆలోచిస్తాడు ముఖ్యంగా ప్రత్యేకంగా అంటే ఆయనకి ఎంత ప్రేమాభిమానం ఉండాలో తర్వాత విషయం. మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని మాకు ఒక చెప్తానులేండి, ఒక రెండు ఉంటాయి, ఒక మధ్యవర్తి ద్వారా మేము మాట్లాడుకోలేదు.
Okay sir.
మేము ఒక చిన్న ఆలోచన చేసి ఇనార్మస్గా ఇస్తే ఒక 10 లక్షలు డబ్బులు వస్తాయేమో మా గ్రామానికి అని మేమందరం ఊర్లో గ్రామంలో ఉన్న నాయకులు, మా మాజీ సర్పంచ్లు, మా అందరం కలిసి, మాజీ కాదు ఆల్రెడీ ప్రెసిడెంట్ సర్పంచ్, మేమందరం మాట్లాడుకొని నిర్ణయానికి వచ్చాం. ఒక ఎంపీటీసీ మాకు ఉంది, అది మేము తీసుకొని సర్పంచ్ అనేది ఇనార్మస్ చేసుకుంటే ఒక 10 లక్షలు డబ్బులు వస్తాయేమో ఆ డబ్బులు కూడా గ్రామానికి ఉపయోగపడతాయేమో, ఏదో ఈ గవర్నమెంట్ ఉంది.
సర్పంచ్ మీరు అడగొచ్చు కదా సార్?
ఎవరు మేము అడిగాం, కానీ సర్పంచ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందంటే కావాలి అని అన్న ఒక చిన్న ప్రెషర్తో మేమేమన్నామంటే 9 వార్డు నెంబర్లు మాది, వైస్ సర్పంచ్ మాది, కేవలం సర్పంచ్ కాదు.
మీరు సర్పంచ్గా మీరు అడగొచ్చు.
నేను చెప్పాను కదా అదే పనికి మాలుతనం అని. అక్కడ అవతలు ఉండే వారికి కొంచెమైనా కొంచెం నాలెడ్జ్ ఉండాలి కదా.
సో ఓకే, సర్పంచ్ వాళ్ళకి ఇచ్చి ఎంపీటీసీ మీరు తీసుకోవాలని అనుకున్నారు.
ఎంపీటీసీ మేము తీసుకోవాలనుకున్నాం, అదొక
ఓకే, మరి అది ఇచ్చారా?
ఇస్తే ఇంక బాగానే ఉండే కదా, అక్కడే వచ్చింది కదా కథ, అక్కడికే వచ్చింది కథ.
సార్ మీరు చూస్తే
వాడు మోసం చేసి ఆ తర్వాత ఒక మంత్రి, అప్పటికి మంత్రి కాదులేండి, ఒక ఎమ్మెల్యేనే అనుకుందాం.
ఓకే సార్,
మాట తప్పేవాడు ఎమ్మెల్యే ఏంది అయితేనేమి, మంత్రి అయితేనేమి. మేము అడిగింది మా స్వార్థానికి, మేము ఏది అడగలేదని నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం ఒక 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 పంచాయతీ, ఒక ముఖ్యమైన పంచాయతీ, 100% పేదవాళ్ళు ఉన్న పంచాయతీ, దాంట్లో కూడా మోసం చేసి ఏదో చేయాలనుకున్నారు.
ఓకే సార్,
అది మీ తరం కాదు, మేము ఇచ్చింది
okay ఓకే సార్, ఓకే సార్. మహేష్ రెడ్డి గారు, మీరు చెప్పే మాట ప్రకారం చూస్తే అంటే డెవలప్మెంట్ని కాంక్షించి మా గ్రామం అభివృద్ధి చెందుతున్న ఆశతో మీరు పంచాయతీని వాళ్ళకి అప్పచెప్పారు.
ఆశే. ఖచ్చితంగా ఆశపడ్డాం,
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పటి నుంచి ఓకే సార్, అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పటి నుంచి గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల వరకు మీ మీద కావచ్చు, అంటే కావాలరెడ్డి మహేశ్వర రెడ్డి అని మీ మీద కావచ్చు, అప్పుడు సర్పంచ్ అయినటువంటి తాలూరు వెంకటరమణ మీద కావచ్చు, ప్రత్యేకంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయారని చెప్పి మీ మీద అపవాదు వేశారు.
నమ్మక ద్రోహం చేసి. అవును అవును,
ఇది అపవాదేనా? కరెక్టా సార్?
అది కూడా విన్నాం. అపవాదుకి ఇప్పుడు ఎంత ఇచ్చారు ఏందనేది 20 లక్షలు 10 లక్షలు ఎంత సపోజ్ ఒక అమౌంట్ ఉంటుంది.
ఇచ్చారు.
ఎక్కడ ట్రాన్స్లేట్ చేస్తున్నారు మీరు, ఎక్కడ మీరు తిప్పుతున్నారు ఈ మాటని? డైరెక్ట్గా మీరు ఈ రోజైనా మాట్లాడగలిగిన ధైర్యం ఎవరి చేతికి ఇచ్చారో మీరు చెప్పగలరా? అసలు ఏ రోజైనా ఈ 10 లక్షలు 20 లక్షలు అంటే మా చరిత్ర 35 సంవత్సరాల నుంచి ఈ పార్టీని నమ్ముకొని ఉండేవాళ్ళం.
ఎస్.
బయట ఎవరిని అడిగినా మేము ఎట్లా అంటాము అని చెప్తారు. వీడిచ్చే 20 లక్షలకు పాలు మాది పంచాయతీలు ఇస్తానా, ప్రాణాలైనా వదులుకుంటా కానీ 20 లక్షల రూపాయలు పంచాయతీ ఇస్తానా? 20 కోట్లు కూడా జరగదు, 200 కోట్లు కూడా జరగదు. ఇదంతా అబద్ధం కాదు. మేము తొందరలో అది కూడా ఎవరికి ఇచ్చారు, ఇవన్నీ మాకు అవసరమే. కానీ ఒక్కటి చెప్తానంటారా, మా ప్రజలు, మా పంచాయతీ ప్రజలు ఒక్కడంటే ఒక్కడు ఈ మాటను విశ్వసించలేదు, ఎవడు నమ్మలేదు.
ఓకే సార్.
అందుకే ఈరోజు మళ్ళీ 200 ఓట్లతో మాకు ఈరోజు నిలబెట్టారు మమ్మల్ని. మేము అమ్ముడు పోయిన వాళ్ళైతే మాయానికి ఎవరు నడుస్తారు? అది జరిగేది కాదు.
ఓకే సార్, మీరు వైఎస్ఆర్
ఇట్లాంటి పనికి మానవులు ఉండాలనే కదా మండలంలో చెప్పేది. అది తేల్చుకున్నాం. ఇప్పుడు వచ్చింది టైం వచ్చింది, ఎవరికి ఇచ్చాడు? 10 లక్షలు వస్తుంది ఎలక్షన్ జరగకపోతే అని ఆశపడిన మాకు 20 లక్షలు తీసి జోబులో పెట్టుకుంటామా?
అది కదా.
అయితే
ఏమని మీరు మాట్లాడారు? అదే మీకు ఎవరు చెప్తుంటారో వాళ్ళనే ప్రశ్నించాలా?
అదేం సార్,
ఏమయ్యా వాళ్ళ క్యారెక్టర్ ఇదేనా? ఎక్కడైనా ఒక రూపాయి తీసుకున్నట్టు చూపించగలరా?
ఈ అపవాదు మీ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేసింటే ఒక పద్ధతి, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా పేరు కావాల్సిన కొంతమందే ఈ పనిని ఈ తతంగాన్ని జరిపారంటున్నారు.
అందుకనే నేను నోరు తెరవడం లేదు ఈరోజు. ఎందుకు తెరవడం లేదు నోరు అంటే, ఒకవేళ
అంటే ఎంటార్ ఈ ఇష్యూలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారంటారా?
ఒకరిద్దరు ఉండొచ్చేమో అని నా అనుకుంటున్నాను. లేకపోతే ఇంత దూరం ఎందుకు వస్తుంది? వాడెవడు చెప్పడానికి అవతల నా గురించి. మాలో ఏమన్నా కొంచెం ఆ రోజు ఎప్పుడో చెప్పినా మీకు ఇలాంటి మాలో మాకు 100 ఉండొచ్చు, కానీ మాకు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మాకు పంచాయతీ ముఖ్యంగా చూడాలంటే 3-4 గ్రామాల్లో మాకున్న పరిచయాలు ఎక్కడ మేము పొరుగు బాగుకొట్టుకున్న వాళ్ళం కాదు. మేము ఈరోజు మా ఆస్తులు ఎంత, ఈ రోజు ఎంత కరిగిపోయినాయి, ఎట్టు పోయినాయి అని నేను చెప్పాల్సిన అవసరం లేదు. మా మండలంలోకి వెళ్ళి, లేకపోతే మా పంచాయతీలోకి వెళ్ళి, లేదా మా గ్రామం ఈదూరులోకి వెళ్ళి, మండపం పంచాయతీలోకి వెళ్ళి, వరకే మా చుట్టుపక్కల ఎక్కడ మండలంలో మీరు ఎంక్వైరీ చేసినా ఎందుకు కరిగిపోయినాయి, ఏ విధంగా కరిగిపోయినాయి, ప్రతి ఇంట్లో ఈరోజు మల్లికార్జునపురం గ్రామంలో ప్రతి ఇంట్లో నేను ఉంటా.
తెలుసు సార్, తెలుసు తెలుసు.
నాకంటే ముఖ్యంగా మా అన్న అనేవాడు ఈ రోజుకి ఉన్నాడు.
కొంత లేదు సార్, కావాలరెడ్డి మల్లికార్జున రెడ్డి గారికి ఆయన ఎంత సేవ చేశారో ప్రజలకి, కావాలరెడ్డి మహేశ్వర రెడ్డి గారు కూడా అంతే సేవ చేశారని చెప్పి ప్రజలు అంటున్నారు సార్.
మల్లికార్జున రెడ్డి అనే అతను మా అన్న. మరి
ఎంతో మంది పేదవాళ్ళని హాస్పిటల్స్ చూపించి వాళ్ళందరూ కాపాడారు నిజమే. అయితే మీకు ఎందుకు ఈ అపవాదు వేశారు మీ మీద?
అపవాదులు బయట వాళ్ళు వేయడానికి ధైర్యం కూడా చేయరు. వాళ్ళు ఎవడు చేయరు, చేయలేరు.
మరి మీ పార్టీ వాళ్ళేనా?
మా పార్టీ వాళ్ళని నేను చెప్తాను, మా పార్టీ వాళ్ళని మీరు అడిగితే ఏదో ఒక పేరు చెప్పి ఏదో ఒకటి చేసుకున్నాకంటే ఒకటి చెప్పండి, ఆ 20 లక్షలు ఎట్టుందో మీరే కనుక్కురండి, ఎవరో మీకు తెలుసు.
ఓకే సార్.
నాకైతే ఆ 20 లక్షలు ఎక్కడుందో ఈ రోజు కావాలా, నాకు ఊర్లో ఖర్చు పెట్టుకో పనులు ఉన్నాయి, తెచ్చియండి, తప్పు లేదు కదా.
Okay sir, okay. అభివృద్ధిని కాంక్షించి మీరు పంచాయతీ వాళ్ళకి ఏకగ్రీవంగా ఇచ్చారు.
100% ఆ రోజు చంద్రమోహన్ అన్న ఒకవేళ మేము ఏమన్నా చేస్తున్నా కానీ కేవలం పంచాయతీ అనేది బాగుండాలి. మొన్న ఈ మధ్య కలిసినప్పుడు కూడా చంద్రమోహన్ ఒకటే మాట చెప్పాడు, మా అన్న ఒకటే మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? ఎట్లా ఉంది ఊరు, పలానా దగ్గర నుంచి మొదలుపెట్టి పలాంది చేసుకుంటా రావాలా, పలాంది చేయమని చెప్తున్నా అంటే, నేను 35 సంవత్సరాలు ఆ ఊర్లో ఉంటే ఆయన కూడా 30 సంవత్సరాలు కంటితో చూస్తున్నాడు ఆ ఊరిని.
ఓకే సార్.
అదే విధంగా అదే ఊరు ఆయన్ని కూడా నమ్ముకొని ఈ రోజుకి మేమందరం అతను ఆ పంచాయతీ ఉందని అంటే ఎంత అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే
మీరు ఇచ్చే 20 లక్షలకి 30 లక్షలకి మేము అమ్ముడు పోయేవాళ్ళం కాదు.
సార్, ఏ సదుద్దేశంతో మీరు ఆ పంచాయతీని అభివృద్ధి కొరకు వాళ్ళకి ఏకగ్రీవంగా ఇచ్చేశారో వాళ్ళు అలాంటి అభివృద్ధి ఈ వైసీపీ హయాంలో జరిగిందే అభివృద్ధి
ఖచ్చితంగా అక్కడ దాకా వస్తే ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా జరిగింది అంటే మీరు మళ్ళీ మా గ్రామానికి మిమ్మల్ని పిలుస్తాం, మీరు రావాలి.
సార్? Okay sir.
ఇంకొక మొత్తం మీడియాని పెట్టున్నాం, అక్కడ పెట్టున్నాం. చిన్నపాటి అభివృద్ధి జరిగినా కానీ నేను ఈరోజు సంతోషపడిండేవాడిని. అక్కడ ఒక అభివృద్ధి అయితే జరిగింది. ఒక నలుగురు ఐదుగురు ఒక 7-8 మందో జరిగి నోటుకు వచ్చినట్టు మాట్లాడడం.
ఒక అందరినీ ఒక రకమైన భయభ్రాంతులకు గురి చేయడం, పోలీసుని తీసుకొచ్చి పోలీసు వ్యవస్థ అది ఎందుకు ఉందో నాకైతే అర్థం కాదు. అది కూడా ఇప్పుడు దాకా ఆ పోలీసులతో వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రతి ఒక్కరిని మానసికంగా శారీరకంగా ఒక్కొక్కరి మీద 7 కేసులు ఉన్నాయని నీకు ఆల్రెడీ మన పాత ఇంటర్వ్యూలో చెప్పినట్టున్నాను.
సార్. ఈ 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మీ మల్లికార్జునపురం మీద ఉన్నటువంటి కేసులు 33 పైగా ఉన్నాయి.
ఒక 33 43 ఉండొచ్చు, ఆశ్చర్యపడకుండా.
ఇంతకుముందు అలా ఉండింది సార్?
ఒక్క కేసు తీసుకోవడానికి కూడా మాకు ఫోన్ చేసుకునే వాళ్ళు, లేకపోతే అక్కడ జెన్యూన్ రెఫర్ చేసుకోండి. మా మల్లికార్జునపురంలో ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం 0 క్రైమ్ పర్సంటేజ్. మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేస్తే మల్లికార్జునపురం అంత ప్రశాంతమైన గ్రామం ఈ మండలంలో, టీపీగూడూరు మండలంలో లేదు.
మరి నేడు ఎందుకు సార్ పోలీస్ పికెటింగ్ ఆ గ్రామంలో ఉంది?
నేడు గ్రామంలో ఉందంటే బహుశా వాళ్ళు భయపడి ఏమైనా పెట్టుకున్నారో నాకైతే అర్థం కాదు. అంత భయపడాల్సిన అవసరం లేదు.
వాళ్ళు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సార్ చెప్పండి.
మీకు ఇంకొకటి ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ వైసీపీ ఈసీపీ అనే మాట తీసేసేసి ఇప్పుడు మామూలుగా మీరు చేయగలిగిన రాజకీయం అంట కొంతమంది చెప్తున్నారు రాజకీయం చాలా తీయగా ఉందంట, కొత్తగా వచ్చారు కాబట్టి. రాజకీయంలో ప్రజాసేవ చేయాలన్నా, ఒక పని కట్టుకొని ఎవరికైనా సాయం చేయాలన్నా అది చాలా చేదుగానే ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. రాజకీయం తీయగా ఉందంటే ఈ తినమరిగినప్పుడు తీయగానే ఉంటుంది.
<laughs> ఓకే ఓకే
ఆ డీటెయిల్స్ రేపు తీసుకుంటాము, ఆ తర్వాత ఎంత తీపి ఉందో ఏందో అది కూడా చెక్ చేస్తాము. కంపల్సరీ అందరికీ షుగర్లు కూడా వచ్చినా ఎంత తీసేస్తాం, దాని గురించి మీకేం ప్రాబ్లం లేదు.
సార్.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని, మేము చాలా విన్నాం, మండలంలో స్థాయికి తగ్గ మనుషులు కాకపోయినా ఒక చంద్రమోహన్ రెడ్డిని ఏ విధంగా మాట్లాడారు, ఒక వ్యక్తుల్ని ఎలా భయపెట్టారు, ఎలా ఎంత దూరం చేయాలో అంత దూరం చేసిన తర్వాత మండలంలో ఏమైనా డెవలప్మెంట్ ఉందా అనేది దాని గురించి నేను మాట్లాడదలుచుకుంటే మాట్లాడగలను, ఏమీ లేదు. మా ఊరు నేను గ్రామ స్థాయి అనుకున్నా, మండలం మొత్తం తిరిగిన మండలం అంతా పరిచయాలు ఉన్నారు, ఎక్కడ ఏ రకంగా అభివృద్ధి లేదు, మా ఊర్లో అస్సలు లేదు. ఒకవేళ ఉన్నా అది దోమలు ఈగులతో గుట్టించుకొని ఒక సైడ్ కాలం ఒకటి పెట్టి అది తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే సార్.
ఏం లేదు, అసలే లేదు.
ఓకే.
ముఖ్యంగా నేను మీ ద్వారా ఏం చెప్తున్నానంటే చాలా వరకు సమన్వయం పాటించి ఉండగలిస్తే మంచిది. కొంతమందికి సమన్వయం అంటే అర్థం కాకపోవచ్చు, మన మాడుకు భాషలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండడం మంచిదని నేను అందరికీ నీ ద్వారా తెలియజేస్తాను.
పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుని హెచ్చరిస్తున్నారా?
పరోక్షంగా కాదు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులకే చెప్తున్నా. పరోక్షం ఏముంది దీంట్లో? పరోక్షం ఏం లేదు. పడాల్సిన పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం. మా గురించి కాదయ్యా, ఈరోజు ఆ పెట్టించుకున్న పరిస్థితి ఏందయ్యా?